Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను. ఈ ఫ్రాక్ లెంత్ వచ్చేసి నీ లెంత్ వరకు వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి చిన్న ప్యాటర్న్ వస్తుంది, అంటే చిన్న చిన్న ఫ్రిల్స్ మాదిరిగా వస్తుంది. ప్రిన్సెస్ కట్ మధ్యలో పార్ట్కి మాత్రం చిన్న చిన్న ఫ్రిల్స్ మాదిరిగా వస్తుంది. ఈ మోడల్ ఫ్రాక్ మెజర్మెంట్స్ వచ్చేసి shoulder 15 inches, length 42, body length 14.5, chest 38, waist 34, arm hole 18, arm length 10 inches, loose వచ్చేసి 11 ఇంచెస్, డాట్ పాయింట్ వచ్చేసి 10 ఇంచెస్. అంటే షోల్డర్ నుంచి డాట్ వరకు ఉన్న లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. మోడల్ వచ్చేసి ఇది పక్కన డ్రా చేసి ఉంది కదా ఆ మోడల్. కింద వచ్చే ఫ్రిల్స్ వచ్చేసి 5 ఇంచెస్ వస్తాయి. ఈ మోడల్ ఫ్రాక్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, దాన్ని బట్టి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కట్ చేస్తాను. కింద ఖర్చులన్నీ సమానంగా ఉన్నాయి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి ఒక మార్క్ లైన్ గీసుకుంటున్నాను. ఇంక ఖర్చు కోసం వేరే లైన్ ఏం అవసరం లేదు, కింద సమానంగా ఉన్నాయి కాబట్టి ఈ లైన్ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. బాడీ లెంత్ వచ్చేసి 14.5. ఈ 14.5కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. 15 ఇంచెస్ వచ్చిన చోట ఒక మార్క్ చేసుకోవాలి, మళ్ళీ యువతలు ఇంకొక మార్క్ చేసుకోవాలి 15 ఇంచెస్ దగ్గర. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుంటే పైన షోల్డర్ లైన్ అంతా ఒకే లైన్లో వస్తుంది. చూడండి, ఒక హాఫ్ ఇంచు మళ్ళీ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. స్టిచెస్ కోసం వదిలిపెట్టాం కదా హాఫ్ ఇంచు, ఆ హాఫ్ ఇంచు కిందకి లైన్ గీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి, ఎందుకంటే వెనక ఇది బ్యాక్ పార్ట్ కట్ చేసేది, ఈ బ్యాక్ సైడు జిప్ వస్తుంది, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదులుకోవాలి. హాఫ్ ఇంచు జిప్ కోసం ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. ఇప్పుడు షోల్డర్ విడ్త్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్, చెస్ట్ రౌండ్ వచ్చేసి 38 ఇంచెస్. చెస్ట్ రౌండ్ 38 ఇంచెస్ వచ్చినప్పుడు షోల్డర్ అనేది 6 ఇంచెస్ తీసుకోవాలి. ఈ మార్క్ దగ్గర నుంచి తీసుకోవాలి షోల్డర్ అనేది. ఇది ఎక్స్ట్రా అనమాట, అందుకని ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 6 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్.
ఆర్మ్ హోల్ డౌన్ కూడా 6 ఇంచెస్ తీసుకోవాలి. షోల్డర్ విడ్త్ ఎంత అయితే తీసుకున్నామో ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ వచ్చేసి 38, దానిలో నాలుగో భాగం వచ్చేసి 9.5 ఇంచెస్. ఈ లైన్ నుంచి ఈ మార్క్ నుంచి 9.5 ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ తీసుకోవాలి. వేస్ట్ రౌండ్ 34 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 8.5 ఇంచ్. ఈ లైన్ నుంచి 8.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కొంచెం డీప్ నెక్ పెడుతున్నాను, 7 ఇంచెస్. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్. ఇలా క్రాస్గా టేప్ పెట్టుకోవాలి. 7 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ 3 ఇంచెస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా ఈ మార్క్ నుంచి 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ డౌన్ ఎంత ఉందో చూసుకోవాలి. సెకండ్ లైన్ నుంచి 6 ఇంచెస్ మీద ఒక్క పాయింట్ ఉంది. ఇక్కడ కూడా అదే లెంత్లో ఒక మార్క్ చేసుకోవాలి. రెండు కలుపుకునేలా ఒక మార్క్ చేయాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఇలా బాక్స్ షేప్ అయితే గీసుకోవాలి నెక్ మార్కింగ్ కోసం. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కే వస్తుంది. ఒక రౌండ్ షేప్ గీసుకోవడం ఇలా. ఇక్కడ 6 ఇంచెస్ తీసుకున్నాం కదా నెక్ షోల్డర్ విడ్త్, ఇక్కడ కూడా 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ చివరి కూడా 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు లైన్లు కలిపేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గరకు కూడా ఈ లైన్ ఇలా కలిపేసుకోవాలి. మెజర్మెంట్ మార్కు మెజర్మెంట్ మార్క్తో కలుపుకోవాలి. ఖర్చు కోసం మొదలు మార్కు, ఖర్చు కోసం మొదలు మార్క్తో కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది డౌన్ తీసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి. ఈ మొత్తం మెజర్మెంట్కి ఇలా టేప్ పెట్టేసుకొని సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని ఈ మార్క్తో క్రాస్గా కలిపేసుకోవాలి. ఈ క్రాస్ అనేది ఈ మధ్యలోకి వచ్చి ఎండ్ అయిపోవాలి, ఈ మూల వరకు రాకూడదనమాట. ఇక్కడికి కలిపేసుకోవాలి. వేస్ట్ దగ్గర 1 ఇంచ్ ఇలా మైనస్ చేయడం వల్ల ఇక్కడ బాడీ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా టేప్ పెట్టుకోవాలి. ఈ లెంత్లో ఈ లెంత్ మొత్తానికి టేప్ పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూల నుంచి ఒక 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ రెండు మార్కులు చేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఈ మధ్యలో నుంచి మార్కింగ్ కలుపుకోవాలి. లైన్ అనేది ఇలా ఈ చివరికి ఇలా కలిపేసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి 18 ఇంచెస్. ఒకసారి ఆర్మ్ హోల్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ ఎప్పుడు కూడా ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి మెజర్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి సెకండ్ పైన ఈ లోతు తీసుకున్నాం కదా ఇక్కడ, ఆ లైన్ నుంచి ఈ లైన్ పెట్టుకోవాలి టేపు. ఈ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మన కుట్టు ఎక్కడైతే పడుతుందో అక్కడి నుంచే మెజర్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా 9 ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా 9 ఇంచెస్ వచ్చింది. అంటే 9 ఇంచెస్ వస్తే డబుల్ చేసుకోవాలి దాన్ని, 18 ఇంచెస్ అవుతుంది, సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవడమే. ఇది ఎక్స్ట్రా కాబట్టి బయటకు పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా అంతా హాఫ్ ఇంచు బయటకు పెట్టేసుకోవాలి. మిగతా అంతా సేమ్ టు సేమ్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకోవాలి. పైన ఇంకొక లైన్ గీసుకోవాలి. ఈ లైన్ నుంచి డాట్ మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. ఈ షోల్డర్ నుంచి 10 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్. అంటే 7 ఇంచెస్లో డాట్ల మధ్యలో గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్, దానిలో సగం మార్క్ చేసుకోవాలి. 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3.5 ఇంచ్ ఇచ్చినప్పుడు ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి 2 ఇంచెస్ యువతలకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి డాట్ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కట్ చేస్తాను, అందుకని ఒక 2 ఇంచెస్ యువతలకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూల ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి ఫ్రంట్ సైడ్.
ఈ ఆమ్ హోల్ మూలకి కొంచెం పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ని ఈ డాట్ మార్క్తో కలిపేసుకోవాలి. ఈ రెండు మార్కులు కూడా కలిపేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కొంచెం లూజ్ కావాల్సి ఉంటుంది, ఎందుకంటే చెస్ట్ ఫ్రంట్ సైడ్ చెస్ట్ కోసం కొంచెం డౌన్ అనేది చేసుకోవాలి. ఈ కింద ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షేప్ అనేది డ్రా చేసుకోవడం కోసం ఈ మార్క్ నుంచి ఈ మార్క్ వరకు టేప్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రెండు మార్కుల మధ్యన టేప్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని సగానికి వచ్చిన చోట ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ ఒక షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మార్కులన్నీ కలుపుకుంటూ ఫ్రంట్ షేప్ డ్రా చేసుకోవాలి. ఈ మార్క్తో కలిసిపోవాలి, మళ్ళీ సెంటర్ మార్క్తో కలిసిపోవాలి. ఈ చివరికి వచ్చేసరికి కొంచెం ఇలా కరువులాగా తిరిగిపోయి దీనిలో ఇలా కలిసిపోవాలి. ఇలా ఇది ఒకసారి చెక్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 8.5 ఉండాలి. ఇది ఈ మూల నుంచి చెక్ చేసుకోవాలి. ఇక్కడికి 3.15 ఉంది. మళ్ళీ ఇదే 3.15 ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇది మైనస్ అయిపోతుంది కాబట్టి ఇది తీసేసి మిగతాదంతా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ 3.15 నుంచి మళ్ళీ ఇలా చూసుకోవాలి. 8.5 ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం ఈ చివరి వరకు సరిపోతుంది. ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇవి రెండు కట్ చేసి మళ్ళీ కుడతాం కాబట్టి ఇది కరువు వచ్చింది, ఇది స్ట్రైట్ వచ్చింది. ఇది మొత్తానికి దీనికన్నా ఇది కొంచెం ఎక్కువే ఉంటుంది. ఎంత ఎక్కువ ఉందనేది చూసుకోవాలి. ఇది చూసుకోవాలి. ఇది వచ్చేసి 5.5 మీద ఒక పాయింట్ ఉంది. ఇది కూడా చూసుకోవాలి. కరువు ఎలా అయితే ఉందో అదే విధంగా తిప్పుకోవాలి టేప్ని. చూడండి ఎలా తిప్పుకుంటున్నానో అదే విధంగా తిప్పుకుంటూ చూడాలి.
ఒక్క పాయింట్ తక్కువ 6 ఇంచెస్ ఉంది. ఒక 2 పాయింట్స్ ఎక్కువ ఉందంతే, మరీ ఎక్కువేమీ లేదు. ఆ 2 పాయింట్స్ మైనస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లైన్ ఇక్కడ చివరి వరకు కలిపేసుకోవాలి. ఇలా ఇది కూడా ఇక్కడ కలిపేసుకోవాలి. ఇక్కడ కట్ చేసి కొడతాం కాబట్టి ఇక్కడ మళ్ళీ ప్లేస్ అనేది తగ్గుతుంది. ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ ఖర్చు యువతలకి వెళ్తుంది. 1.5 ఇంచు ఖర్చు. నెక్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ పాయింట్ దగ్గర ఇలా టేప్ పెట్టుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి 6.5 ఇంచెస్. 6.5 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ నుంచి 3 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ స్ట్రైట్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. 6.5కి ఒక పాయింట్ తక్కువ ఉంది. ఇక్కడ కూడా 6.5కి ఒక పాయింట్ తక్కువ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ బాక్స్ షేప్ గీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి స్టార్ నెక్ వేస్తున్నాను. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఇలా బయటకు మార్క్ చేసుకుంటే స్టార్ నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేయడమే.
హ్యాండ్స్కి లైనింగ్ వేయట్లేదు, అందుకే నేను హ్యాండ్స్ కట్ చేయలేదు. ఇది బ్యాక్ పార్టు. ఇది ఇంకొక లైనింగ్. నేను బాడీకి లైనింగ్ వచ్చేసి నేను పాలిస్టర్ వేస్తున్నాను. ఇది చాలా స్మూత్గానే ఉంది, అయినా కూడా బాడీ దగ్గర చిరాకు అనిపిస్తుంది అని చెప్పి నేను మళ్ళీ కాటన్ లైనింగ్ కూడా వేస్తున్నాను. ఈ కాటన్ లైనింగ్ వచ్చేసి బాడీకి మాత్రమే వేస్తున్నాను. ఈ కాటన్ లైనింగ్ని బట్టి ఈ సిల్క్ లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ కూడా ఫ్రిల్స్ వేసి కుడతాను, అందుకని ఇలా 4 మడతలు 8 మడతలు వేసేసుకున్నాను. ఉన్న క్లాత్ని మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడు గ్యారా లెంత్ అంటే ఇక్కడ బాడీ కింద నుంచి వేస్ట్ దగ్గర నుంచి కింద వరకు రావాలి లైనింగ్. ఈ కింద మాత్రం 5 ఇంచెస్ ఫ్రిల్స్ వస్తాయి. ఇది బాడీ పైన ఒరిజినల్ క్లాత్ మాత్రమే వస్తాయి. లైనింగ్ మాత్రం ఈ చివరి వరకు కట్ చేసుకోవాలి. ఈ గ్యారా ఎంత అనేది చూసుకోవాలి అంటే ఫుల్ లెంత్లో నుంచి బాడీ లెంత్ మైనస్ చేసుకోవాలి. ఫుల్ లెంత్ వచ్చేసి 42 ఇంచెస్, దానిలో నుంచి 14.5 మైనస్ చేసుకుంటే 27.5 వచ్చింది. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి 27.5 కట్ చేసుకోవాలి. ఈ 27.5కి పైన ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్ కోసం కావాలి, అలాగే కింద ఫోల్డింగ్ కోసం ఒక 2 ఇంచెస్ అనేది కావాలి. కొంచెం మొత్తం 30 ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పై నుంచి 30 ఇంచెస్ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. కింద ఫోల్డింగ్ కోసం పైన స్టిచ్చెస్ కోసం వదులుకుని కట్ చేసుకోవాలి. 30 ఇంచెస్ ఇక్కడ వరకు వచ్చింది, కొంచెం కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్, మెయిన్ క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, చాలా మెత్తగా ఉంది. కింద బార్డర్ మాదిరిగా ఉంది, అది వస్తే అంత బాగుండదు అనిపించి నేను బార్డర్ అనేది కట్ చేయట్లేదు. బ్యాక్ పార్ట్కి నేను ఇక్కడ సైడ్ ఓపెన్ ఉన్న చోటే కట్ చేశాను, ఎందుకంటే దానికి ఓపెన్ వచ్చేస్తుంది కాబట్టి మనకి ఫోల్డింగ్తో పని లేదు. ఈ ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఫోల్డింగ్ ఉన్న చోటే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ ఉంది కదా, అలాగే ఉన్న చోటే కట్ చేసుకోవాలి. ఈ పార్ట్ మాత్రం ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెడతాను ఇక్కడ వరకు, అందుకని ఒక కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి.
ఈ చుట్టూ కూడా నేను కట్ చేయను, ఎందుకంటే ముందు ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత అప్పుడు ఎక్స్ట్రా దాన్ని బట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వస్తాయి ఫ్రిల్స్. ఇక్కడ కట్ చేసామనుకోండి, ఇది పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా మా ఇక్కడికే వస్తుందా తెలియదు కాబట్టి నేను స్ట్రైట్గా కట్ చేస్తున్నాను పైనుంచి కింద వరకు కూడా. ఆర్మ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్. 10 ఇంచెస్కి ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. బెలూన్ హ్యాండ్స్ కాబట్టి బుట్టలాగా నిలబడినట్టుంటే బాగుంటాయి చేతులు. ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. 15 ఇంచెస్, 15 ఇంచెస్. ఈ డౌన్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఒక 4 ఇంచెస్ మైనస్ చేసుకొని 15 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటమే, ఇంకా అంతకు మించి ఏమి ఉండదు. హ్యాండ్స్ కోసం ఈ మూల నుంచి ఇక్కడ వరకు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లెంత్ ఎలా కట్ చేసుకోవాలంటే ఈ పైన ఒరిజినల్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. కింద ఫ్రిల్స్ 5 ఇంచెస్ వస్తాయి. షోల్డర్ నుంచి కింద వరకు లెంత్ వచ్చేసి 42 ఇంచెస్. ఈ 42 ఇంచెస్లో నుంచి బాడీ లెంత్ తీసేయాలి. చూడండి, గేరా length full length minus body length, అలాగే కింద ఫ్రిల్స్ లెంత్, ఈ రెండు కలుపుకొని ఫుల్ లెంత్లో నుంచి తీసేయాలి. చూడండి, 42 ఇంచెస్లో నుంచి ఈ రెండు తీసేయాలి. బాడీ లెంత్ వచ్చేసి 14.5, ఫ్రిల్స్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్. రెండు కలుపుకుంటే 19.5 వచ్చింది. ఇవి తీసేస్తే మొత్తం గేరా లెంత్ వచ్చేసి 22 ఇంచెస్, 22.5 ఇంచెస్. అంటే ఇక్కడి నుంచి ఈ ఫ్రిల్స్ పైకి, ఈ ఫ్రిల్స్ కాకుండా ఈ మధ్యలో గ్యాప్ వచ్చేసి 22.5 కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి 22.5 అంటే పైన ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్ కోసం, కింద ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్ కోసం వదులుకొని మొత్తం 23.5 కట్ చేసుకోవాలి.
ప్లస్ 1 ఇంచ్ కలుపుకొని 23.5 దగ్గర కట్ చేసుకోవాలి. మొత్తం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇక్కడ బార్డర్ అనేది తీసేసాను. ఈ గేరా లెంత్ వచ్చేసి 24 ఇంచెస్. ఈ పైనుంచి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. 24 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్, దానికి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే పీకో చేయాలి, రెండు వైపులా పీకో చేయాలి, మళ్ళీ ఒక వైపున యాడ్ చేయాలి కాబట్టి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. యువతలు కూడా 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకోవడమే. ఇది కూడా అంతే, 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫ్రాక్ కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. Thank you for watching.